నారాయణ, జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీలో గల మజరా గ్రామమైనటువంటి తుపత్రాల గ్రామంలో ఉన్నటువంటి సీతారాముల వారి యొక్క వీరాంజనేయ స్వామి, గుంటి రంగనాథ స్వామి శివాలయం యొక్క పూజారిగా చక్రవర్తి. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా సీతారాముల వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా మరి బియ్యంపై ప్రతి సంవత్సరం కూడా గత 10 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క రామనామం రాస్తూ గ్రామంలో జరిగే కళ్యాణంలో ఈ యొక్క తలంబ్రాలలో వీటిని కలుపుతూ స్వామివారి యొక్క కృప కటాక్షాలు అంతా కూడా మరి గ్రామంపై ప్రజలపై అంతా కూడా ఉండి గ్రామంలో ఉన్నటువంటి రైతులు, పిల్లలు, పాపలు అందరూ కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమం విజయవంతం కావడము అంతా కూడా ఆ రాముల వారి యొక్క కృపా కటాక్షమే. మరి అలాంటి సద్బుద్ధి ఆలోచన కలగడం కూడా సీతారాముల వారి యొక్క కృపా కటాక్షం, రంగనాథ స్వామి యొక్క కృపా కటాక్షమే అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొని ప్రజలందరూ కూడా మరి ఈ గ్రామంలోకి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొనే వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని సీతారాముల వారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. జై
Audio Jungle.